So hi friends, welcome to NLS furniture. Present మనం LB Nagar metro దగ్గర ఉన్నామండి. ప్రజెంట్ నేను హైదరాబాద్ రావడం జరిగింది. టుడే 2 కార్డ్స్ అనేవి ఫిట్టింగ్ ఉన్నాయి. దాని వీడియో అనేది ఎక్కడి నుంచి అప్లోడ్ చేస్తాను, మీరు చూడండి ఫ్రెండ్స్. మన హైదరాబాద్ మనకి LB Nagar అనేవి 2 డెలివరీ రావడం జరిగింది. అవి రెండు కూడా మీకు ఇప్పుడు ఫిట్టింగ్ చేసి దాని వీడియోస్ అనేవి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.
సో హాయ్ ఫ్రెండ్స్, చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటుందండి, ఎందుకంటే ప్రజెంట్ వీడియో అంతా కూడా మనం హైదరాబాద్లో షూట్ చేస్తున్నాను. ఇది అంటే ప్రజెంట్ కస్టమర్ ఇంట్లో మనం ఉన్నానండి. కస్టమర్ ఇంట్లో కొద్దిగా రోడ్ సైడ్ పక్కనే ఉంది, కొంచెం చిన్న చిన్న వెహికల్స్ డిస్టర్బెన్స్ వస్తుంది, మీరు కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాలండి. సో ఈరోజు మనం ఎంజీ బస్ స్టాండ్లో దిగేసి LB Nagar రావడం జరిగింది. LB Nagar దగ్గర పక్కనే మన చైతన్యపురి మేము మెట్రో ఉంది కదండి, మమతా మెమోరియల్, ఆ పక్కనే హౌస్ అండి. అక్కడికి వచ్చి మనం ఫిక్స్ చేయడం జరిగింది. ఒక రోజు వుడ్ మంచం, ఒక sofa set and dining set, రాకి చైరును. సో మీరు ఇందులో చూడొచ్చు ఐటమ్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయనేది, మన వర్క్ ఏ విధంగా ఉందని. ఇక్కడ మళ్ళీ ఇక్కడికి వచ్చాక వన్స్ మళ్ళీ అన్నీ కూడా రీపాలిష్ చేయడం జరిగిందండి వన్స్ ఒకసారి, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో వచ్చిన తర్వాత చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయని అని చెప్పడం జరిగింది. సో ఆ స్క్రాచెస్ కోసం మరొకసారి అన్నీ కూడా కోటింగ్ వేయడం జరిగిందండి. ఆల్రెడీ మన కస్టమర్ స్టార్టింగే చెప్పాను, అక్కడ ఫిట్టింగ్ అయ్యాక మరో కోటింగ్ వేస్తానని. సో దాని ప్రకారం మళ్ళీ అన్నీ కూడా ఫిట్టింగ్ చేసేసి ఇక మీకు కోటింగ్ వేయడం జరిగిందండి. సో మధ్య మధ్యలో చిన్న చిన్న వెహికల్ డిస్టర్బెన్స్ ఉంటుంది, కొద్దిగా అందరూ అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అంటే మన ఈ హౌస్ అనేది కొద్దిగా రోడ్డుకి పక్కలో ఉందండి, అందువల్ల కొద్దిగా వెహికల్ డిస్టర్బెన్స్ ఉంటుంది, మీరు కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఐటమ్స్ ఎవరైనా చేయించుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా యొక్క ఫోన్ నెంబర్ ఇస్తానండి, అక్కడ నుండి కాంటాక్ట్ చేసి మీకు కావాల్సిన మోడల్స్ అనేవి నేను వాట్సాప్లో షేర్ చేయడం జరుగుతుంది. అవి కూడా మీకు మోడల్స్ నేను షేర్ చేస్తాను. మీకు నచ్చిన మోడల్ మీరు సెలెక్ట్ చేసి నాకు చెప్తే దాని ప్రకారం మనం మీ కస్టమైజ్ సైజెస్ అండి, మీకు నచ్చిన సైజుల్లో మీకు నచ్చిన విధంగా చేసేయడం జరుగుతుంది. ఓన్లీ నా దగ్గర ఉన్న మోడల్సే కాదండి, మీ దగ్గర ఉన్న నెట్లో మీరు ఎక్కడైనా చూసిన మోడల్స్ ఏ ఉన్నా ఆ మోడల్స్ కూడా మనం చేయడం జరుగుతుందండి. ఈ సోఫా సెట్ అనేది 3+1+1 అండ్ ఒక టీపై అండి, టోటల్ సెట్ అండి ఇది. అదేవిధంగా డైనింగ్ సెట్ 6 చైర్స్ అండ్ ఒక టేబుల్ అండి. ఇది సింగిల్ సెట్ అండి, మీరు చూడొచ్చు విత్ కుషన్స్తో మనం ఈ విధంగా ఉంటుందండి. టీపై ఒక కుషన్స్, సింగిల్ సీటర్స్ 2 అండి, 3 సీటర్ ఒకటి. తర్వాత మీరు చూడొచ్చు రాకీ చైర్, ఇది ఒక రాకీ చైర్, డైనింగ్ సెట్, రోజు కూడా మంచం అండి టోటల్గా.
ఈ ఐటమ్స్ అన్నీ కూడా మనం డెలివరీ ఇవ్వడం జరిగిందండి. ఈరోజే ఇవన్నీ కూడా మీకు నేను అంటే అక్కడ మెట్రోలో ఉన్నప్పుడు నేను సెల్ఫ్ వీడియో తీయడం జరిగింది. బట్ ఇక్కడ మీకు డైరెక్ట్గా మీకు ఐటమ్స్ అనేవి వీడియోలో చూపిస్తున్నానండి. 3 సీటర్, సింగిల్ సీటర్స్ 2 అండి, ఒక టీపై. ఈ సెట్ లాగా మనకి 1.20 అయిందండి. మీకు కాస్ట్లు కూడా ఇక్కడ చెప్పేస్తున్నాను. 1,20,000 సోఫా సెట్ అయిందండి. అదేవిధంగా రాఖీ చైర్ అనేది మీకు 34,000 అనేది రాఖీ చైర్ పడుతుందండి. అదేవిధంగా డైనింగ్ సెట్ అనేది టోటల్గా మీకు 6 chairs and table, total teak wood అండి. 5-3 టేబుల్ చేయించుకున్నారండి వాళ్ళు. 5-3 టేబుల్ టోటల్ టేక్ వుడ్. అలా డైనింగ్ సెట్ అనేది మీకు అలా దాని యొక్క కాస్ట్ అనేది 95,000 అనేది డైనింగ్ సెట్ అలా దాని యొక్క కాస్ట్ అనేది పడిందండి. 6 సీటర్స్ అనేది. ఇవి టేక్ వుడ్ అండి. లోపల ఉన్న బెడ్ అనేది మీకు 6 x 6 ఉన్నారండి. అంటే 72 x 78 rose wood bed అండి. ఈ బెడ్ మీరు చూస్తున్నారు కదా, ఇది rose wood bed, rose wood మంచం అండి. ఇది చూడడానికి మీ స్టోరేజ్ మోడల్లో ఉంటుంది, బట్ స్టోరేజ్ అయితే ఉండదు. ఇది 72 x 78 size గల కింగ్ సైజ్ బెడ్ అండి. Completely rose wood. ఈ బెడ్ లాగా మీకు 1,40,000 ఈ బెడ్ అనేది కాస్ట్ పడిందండి. రోజ్ వుడ్ బెడ్ అనేది. సో రోజ్ వుడ్ అనేది కొద్దిగా కాస్ట్ హెవీగానే ఉంటుందండి, ఎందుకంటే ఇది వుడ్ యొక్క కాస్ట్ ఎక్కువ ఉంటుందండి ఇది. సో ఇది బెడ్ యొక్క లుక్ అనేది మీరు చూడొచ్చు ఏ విధంగా ఉందండి ఆఫ్టర్ పాలిషింగ్ అండి. ఇది న్యాచురల్ పాలిష్ అండి, మనం గ్లాజీ అయితే కాదు. సో సార్ అనేది గ్లాజీ వేయించుకోలేదు, నార్మల్ పాలిష్ వేయించుకున్నారు, గన్ పాలిషింగ్. సో మీరు చూడటం ఐటమ్ అనేది ఏ విధంగా ఉందనేది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సో చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ ఛానల్స్ పెట్టే వీడియోస్ని లైక్ చేయట్లేదండి. ప్లీజ్ దయచేసి మీరు లైక్ చేస్తే మన వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో తప్పకుండా వీడియో నచ్చితే, మనం పెట్టే వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సో మనకి సబ్స్క్రైబర్స్ పెరగడం ముఖ్యం కాదండి, మనకు వ్యూవర్షిప్ అనేది ఉండాలి. సో ఎవరు ఎక్కువ మన వీడియోస్ని చూస్తే మన ఛానల్ అనేది, మన ఛానల్లో పెట్టే వీడియోస్ అనేది అంతమందికి రీచ్ అవుతాయి. సో తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఏపీ తెలంగాణలో డెలివరీ ఎక్కడికైనా ఇస్తామండి. హైదరాబాద్లో కూడా మన డెలివరీ అవైలబుల్ ఉంటుంది. Thank you.